ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ చుట్టూ ఒక వలయంలో చిక్కుకోబోతున్నా బిడ్డ, ఆ వ్యక్తితో ఇలానే ఉండు, లేదంటే బాధపడాల్సి వస్తుంది. నీ యొక్క తండ్రిని నమ్మి వెంటనే ఇది విను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ చుట్టూ కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఖచ్చితంగా నువ్వు ఇలానే ఉండాలమ్మా. లేకపోతే వారస్సలు నిన్ను బ్రతకనివ్వరు. నీ బాబా ఎందుకు ఇలా చెప్తున్నారో ఇప్పుడే విను. ఎప్పుడైనా సరే నీలో మార్పు అనేది రానంత వరకే, రోజులు మారినా సరే, అలానే సంవత్సరాలు మారినా సరే నీ జీవితంలో ఎలాంటి మార్పు ఉండదు. అసలు మార్పు అనేది ముందు నీ నుండే మొదలవ్వాలని గుర్తుపెట్టుకో తల్లి. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకుని ఇకనైనా సరే కళ్ళు తెరువు. ఇప్పుడైనా సరే ఇకపై నువ్వు ఎలా ఉండాలో తెలుసుకో. అలా కాకుండా అందరూ మంచి వాళ్ళే, అందరూ నా వాళ్ళని మోసపోతూ ఉంటే ఇక నువ్వు జీవితాంతం కూడా మోసపోతూనే ఉండాలని తెలుసుకో తల్లి. తల్లిదండ్రులు నీకు ఏమిస్తారని ఆలోచించడం అంటే వాళ్ళకి నువ్వు ఏమిస్తావో అది ఆలోచించు. ఎప్పుడు కూడా నీకు అది సంతోషంగా ఉంటుంది. నువ్వు మంచితనంగా ఉండాలి, కానీ నీ మంచి మనసుతో ఆలోచించాలమ్మా. అప్పుడే కదా నీకంతా కూడా శుభమే జరుగుతుంది. చూడు బిడ్డ, అసలు ఈ రోజుల్లో నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు తెలుసా? ముందు నీ ముందేమో నీతులు చెప్తున్నారు, మళ్ళీ ఏమీ తెలియనట్లుగా నీ వెనక గోతులు తవ్వేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త తల్లి. అందుకే చెప్తున్నాను, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఈ సమాజంలో తెలివిగా బ్రతకకపోతే నిన్ను అమాంతం తొక్కేస్తారమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మనశ్శాంతి ఏమైనా సరే ఆపద ఆరోగ్య అంటే సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధం, అక్కరికి రాని స్నేహం నీకు ఉన్నా లేకపోయినా ఒకటే బిడ్డ. ఎవరూ లేరని బాధపడద్దు. నీకు తోడుగా పక్కా బలంగా నీ బాబా ఎప్పుడూ ఉన్నారు కదా. సంపద కోసమో లేనిపోని బంధాల కోసమో ఆరాటపడుతూ ప్రాకులాడుతూ ఎందుకమ్మా ప్రశాంతంగా ఉన్న నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు చెప్పు.
ఇకనైనా సరే లే తల్లి, కళ్ళు తెరువు, మంచిగా సంతోషంగా జీవించు. నీ జీవితం ఇంకా ఇంకా ఆనందంగా ఉండేలా నేను చేస్తానమ్మా. నీ బాబా అందుకే కదా ఉన్నది. నీ జీవితాన్ని మంచిగా మార్చడం కోసం నీ బాబా అందుకే కదమ్మా ఉన్నది. నీ జీవితాన్ని మంచిగా మార్చడం కోసమే కదా నీ సాయి అవతారం ఎత్తింది. వాళ్ళని మంచి అనిపించుకోవడానికి, ఎదుటి వాళ్ళని చెడ్డ చేయడానికి ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు తల్లి. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని జాగ్రత్త పడు తల్లి. ఇకనైనా సరే నువ్వు ఆచి తూచి అడుగు వెయ్యు, లేదంటే నువ్వే బాధపడాల్సి వస్తుంది. సాటి మనిషికి సహాయం చేయలేని వారు భగవంతుడికి బంగారు పూలతో పూజించినా సరే వ్యర్థమే కదా బిడ్డ. అలాంటి భగవంతుడు అంటే అలాంటిది ఎందుకు భగవంతుడు స్వీకరిస్తాడో చెప్పు. అందుకే స్వయంగా నువ్వు ఆ భగవంతుడికి సేవ చేయాలంటే సాటి మనిషికి సహాయం చేయు. ఇతరులకి నువ్వు చేసే సహాయంలోనే నీ బాబా నీతోటి ఉంటారని తెలుసుకో తల్లి. వాళ్ళకి నువ్వు చేసే సహాయమే నీ బాబాకి చేసే సహాయం కాబట్టి నువ్వు ఇతరులకి సహాయం చేస్తే నీ సాయి కూడా సహాయం చేసినట్టేనమ్మా. అర్థమైంది కదా? నువ్వు నా కోసమే అంటే వేలు లక్షలు ఖర్చు పెట్టి పూజించాల్సిన అవసరం లేదు. అదే ధనం ఇతరుల కోసం, ఇతరులకి సహాయం చేయడం కోసం నువ్వు ఖర్చు పెడితే నీకు అంతకి 1000 రెట్లు నీ ముందుకు వచ్చేలా నేను చేస్తానమ్మా. భగవంతుడు ఎప్పుడు కూడా నీ క్షేమం కోసమే కొన్ని బంధాలు దగ్గర చేస్తాడు, కొందరిని దూరం కూడా చేస్తాడు. ఇక దగ్గర చేసిన బంధాలు నువ్వు అలుసుగా చూడదు తల్లి. అలానే నీకు దూరమైన బంధాల కోసం ఎప్పుడు కూడా ఆరాటపడవద్దు. నువ్వు కష్టపడి కొండెక్కితేనే కదా అందమైన దృశ్యాన్ని చూడగలవు. జీవితం కూడా అంతే తల్లి. నువ్వు కష్టపడితేనే ఆనందంగా అంటే అందంగా ఆనందాన్ని చూడగలవమ్మా. కష్టపడకుండా నాకు అది కావాలి ఇది కావాలని మౌనంగా కూర్చుకుంటే అంటే మౌనంగా కూర్చుంటే ఎలా తల్లి? కష్టపడు, నీ జీవితాన్ని మార్చుకో. నీకు అనుకూలంగా నీకు నచ్చినట్లుగా నీ జీవితాన్ని మార్చుకుంటే ఇక నీకన్నా అదృష్టవంతులు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీ బ్రతుకు తెరువు కోసం ఎన్ని విన్యాసాలైనా చేయకాని ఎదుటివారి బ్రతుకు వినాశనం కావడానికి మాత్రం నువ్వు అస్సలు కారణమవ్వదు తల్లి. అలా కారణమైన నీ జీవితానికి ఇంకా ఇంకా నువ్వు చిక్కుల్లో పడేసుకోవద్దమ్మా. ఇకనైనా సరే నువ్వు ధైర్యంగా ఉండు. ఇకనైనా సరే నువ్వు మేలుకోవాలి బిడ్డ. అప్పుడే కదా నీ జీవితం కూడా బాగుంటుంది. గుర్తుపెట్టుకో తల్లి, గతం గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించి ఆలోచించి భవిష్యత్తుని పాడు చేసుకోవడం అనేది నీ మూర్ఖుల యొక్క లక్షణము. ఆ తప్పు నువ్వు ఎప్పుడు కూడా చేయొద్దు. జరిగిన గతాన్ని తలుచుకుని తలుచుకుని బాధపడద్దు బిడ్డ. ఇక జరిగిందేదో జరిగిపోయింది. జరిగిపోయిన గతాన్ని ఒక మంచి గుణపాఠంలో తీసుకో. దాన్ని నువ్వు మెట్టుగా మార్చుకుని బలంగా పైకి ఎక్కి ఎక్కి నీ యొక్క లక్ష్యాన్ని నువ్వు సాధించుకో తల్లి. అప్పుడే కదా విజయాన్ని నువ్వు సాధించగలవు.
అలా కాకుండా జరిగిపోయిందే తలుచుకుని తలుచుకుని ఏడుస్తూ అక్కడే కూర్చుంటే నువ్వు ఎలా విజయం సాధించగలవమ్మా? అసలు ముందుకు వెళ్ళలేవు కదా. అందుకే కాస్త ఆగి ఆలోచించు. ఖచ్చితంగా నీ యొక్క ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది తల్లి. నీ చుట్టూ ఒక వలయంలా చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని అలాగే ప్రవర్తించాలి తల్లి. అదే కదా భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు చెప్పింది కదా, అదే కదా బిడ్డ, నీతో ఎలా ప్రవర్తిస్తే నువ్వు కూడా అలాగే ప్రవర్తించాలని. అదొక్కటి గుర్తించుకుని నువ్వు ఎవరితో ఎలా ఉండాలో అలానే ప్రవర్తించి నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని విజయం సాధించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.